METRO UDAYAM News కి స్వాగతం. ఆశా వర్కర్ల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ వరంగల్ DM&HO కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు సిఐటియు నాయకులు రావుల రమేష్. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 చెల్లించాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సమ్మెలో ఆశా వర్కర్లు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లకి 2 నెలలుగా ప్రభుత్వము అధికారులు వేతనాలు ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. వేతనాలు ఇవ్వడమే కాకుండా వారితోటి పారితోషికంలో లేనటువంటి పనులన్నింటినీ కూడా చేయించి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఇచ్చే వేతనము చాలా తక్కువ వేతనము. ఏఎన్సీ డెలివరీ అనేటువంటి పేరుతోటి ప్రతి నెల 2-3 డెలివరీలు ఉంటేనే మీకు 9,000 రూపాయలు వస్తాయని చెప్పేసి మెడికల్ అధికారులు కానీ అదేవిధంగా అది మిగతా DM&HO కానీ వీళ్ళు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా ఏ నెల కూడా పూర్తిగా కూడా ఆశా కార్మికులకి పూర్తి వేతనాన్ని ఇవ్వడంలో, పారితోషికం ఇవ్వడంలో ఇప్పటి వరకు అధికారులు నిర్లక్ష్యంగానే చూపిస్తూ ఉన్నారు. దీన్ని సిఐటియుగా మేము ఖండిస్తూ 2 నెలల బకాయి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఒక పక్కన గత 3 నెలల కిందట దాదాపు 24 రోజుల పాటు ఆశా వర్కర్లు కనీస వేతనాల కోసం, క్రమబద్ధీకరణ కోసం పోరాటం చేస్తే అప్పటి ప్రభుత్వం ఐఏఎస్లతోటి ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఏర్పాటై 4 నెలలు దాటినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు, అభివృద్ధి అనేటువంటిది దానిలో లేదు. తక్షణమే ఏదైతే ఐఏఎస్లతోటి కమిటీ వేశారో ఆ కమిటీని కనీస వేతనాలు, క్రమబద్ధీకరణ, ఇతర సమస్యల పరిష్కారం కోసం దాన్ని బహిర్గతం చేస్తూ ఆశాలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ నెల 16వ తేదీ నుండి దేశవ్యాప్తంగా ఆశా కార్యకర్తలు, వర్కర్లు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చారు. ఆ రోజు పెద్ద ఎత్తున పని బంద్ చేసి సమ్మెలోకి వెళ్తున్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు హన్మకొండ జిల్లాలోని ఆశా కార్యకర్తలకు పెండింగ్లో ఉన్నటువంటి డిసెంబర్, జనవరి 2 నెలల పారితోషికాలు వెంటనే చెల్లించాలని, అట్లాగే ఏఎన్సీల పేరిట ఆశాలపై జరుగుతున్నటువంటి వేధింపులను అరికట్టాలనేటువంటి డిమాండ్స్ తోటి ఈరోజు హన్మకొండ జిల్లా ఆశా వర్కర్ల యూనియన్లో DM&H office ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వీరికి పెండింగ్లో ఉన్నటువంటి 2 నెలల పారితోషికాలను చెల్లించాలి. ఏఎన్సీల పేరిట జరుగుతున్నటువంటి వేధింపులను అరికట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఇలా మోడీ గవర్నమెంట్ స్కీములను ఎత్తేసేటటువంటి పేరు మీద బడ్జెట్ను ఎన్హెచ్ఎంకి తక్కువ చేస్తూ ఈరోజు ఆశా కార్యకర్తల పట్ల నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇవాళ ఆశా కార్యకర్తలకు బతికుంటే రక్షణ లేదు, పని చచ్చిపోతే ఎల్ఐసి లేనటువంటి పరిస్థితులలో ఆశాలు బతుకుతున్నారు. కాబట్టి ఆశాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనాన్ని చెల్లించాలని, ఆలోపు పెండింగ్లో ఉన్నటువంటి పారితోషికాలను వెంటనే చెల్లించాలని చెప్పి, ఏఎన్సీల పేరిట ఆశాలపై జరుగుతున్నటువంటి దాడిని అరికట్టాలని చెప్పేసి, పారితోషికాలు లేనటువంటి అదనపు పనులు ఆశాల చేత చేయించకూడదని చెప్పేసి ఈ డిమాండ్స్ తోటి ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. అట్లాగే ఆశాల సమస్యలు పరిష్కరించాలని, ఆశాలను కార్మికులుగా గుర్తించాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఫిబ్రవరి 16వ తారీఖున జరుగుతున్నటువంటి కార్మిక కర్షక ఐక్యతతోటి జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెలో ఆశాలు కూడా పాల్గొంటారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఆశాలకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు కాసు మాధవి, సిఐటియు రాష్ట్ర వర్కింగ్ కమిటీ మెంబర్.
ఆశాల.